డీటెయిల్స్ చూద్దాం. తిరుమలలో ప్రసాదాల తయారీకి వినియోగించే నెయ్యి కల్తీ వ్యవహారంపై సిట్ విచారణ ప్రారంభమైంది. అలిపిరి వద్ద తాత్కాలిక కార్యాలయం ఏర్పాటు చేసుకున్నటువంటి సిట్ 4 బృందాలుగా ఏర్పడి విచారణ చేపట్టింది. విచారణలో భాగంగా నెయ్యి సరఫరా చేసినటువంటి ఏఆర్ డైరీ ఫుడ్స్ను సిట్ బృందం పరిశీలించనుంది. అదేవిధంగా తిరుమలలో లడ్డూ పోటు, విక్రయ కేంద్రాలు, ముడి సరుకులను కూడా పరిశీలించనుంది. వీటిపై పూర్తి స్థాయిలో విచారణ చేసి అనంతరం సిబిఐ డైరెక్టర్కు సిట్ బృందం నివేదిక ఇవ్వనుంది. బయటగా ఈ సిట్ విచారణపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి హరిబాబు అందిస్తారు. హరిబాబు.
చంద్ర, ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఇంతకు ముందే నియమించినటువంటి సిట్ బృందం ఆ రాష్ట్ర ప్రభుత్వ అధికారులతో కలిసి ఇప్పటికే చాలా వరకు టీటీడీకి సంబంధించిన వివరాలన్నీ సేకరించడం జరిగింది. అయితే కొంతమంది టీటీడీలో పనిచేసినటువంటి చైర్మన్లు సుప్రీంకోర్టును ఆశ్రయించిన నేపథ్యంలో సుప్రీంకోర్టు కూడా ఒక ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేయాలి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో కలిపి ఒక బృందాన్ని ఏర్పాటు చేయాలని ఆదేశించిన నేపథ్యంలో సిబిఐ నుంచి ఇద్దరు అధికారులు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక ఇద్దరు అధికారులు, అలాగే ఆహార భద్రతా సంస్థ నుంచి ఒక అధికారిని నియమించడం జరిగింది. ఈ బృందం ఈ రోజు తిరుపతి చేరుకోవడం జరిగింది. గతంలో ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం నియమించినటువంటి సిట్ బృందం ఏదైతే ఉందో ఆ బృందం ఇచ్చిన నివేదిక, వాళ్ళు చేసిన గ్రౌండ్ వర్క్ సంబంధించినటువంటి నివేదికలో కాగితాలకు సంబంధించి వాళ్ళతోటి ఆ పేపర్లన్నీ తీసుకొని దాని మీద ఎక్సర్సైజ్ చేయడం మొదలుపెట్టారు. ఆ నివేదిక ఆధారంగా వాళ్ళు ఎంతవరకు పనిచేశారు, ఏ అంశాలు పరిశీలించారు, ఎందుకు ఎంత వివరాలు సేకరించారన్న దాని మీద వాళ్ళు కొంత అధ్యయనం చేసేందుకు వాళ్ళు మాత్రం టీటీడీని మాకు తాత్కాలికంగా ఒక గదిని కేటాయించాలి, ఒక ఆఫీస్ మాదిరి ఉంటే బాగుంటుందని చెప్పిన అధికారులు కోరిన నేపథ్యంలోనే టీటీడీ కూడా దానికి సంబంధించి ఇప్పటికే తాత్కాలికంగా ఎస్ఏబిసి ఆఫీస్ ఉన్న దగ్గరనే దానికి సంబంధించి ఒక గదిని కేటాయించినట్టు తెలుస్తుంది. తదుపరి తిరుమలలో కూడా తమకి కొంత పూర్తి స్థాయిలో విచారణకు సంబంధించి కొంత ఒక ప్రత్యేక గదిని కేటాయిస్తే బాగుంటుందని చెప్పి ఈవోని కోరినట్టయితే తెలిసింది. కానీ దానికి సంబంధించి టీటీడీ యాజమాన్యం స్పందించినట్టయితే మనకు సమాచారం లేదు. కానీ ప్రస్తుతానికైతే పూర్తి అధికారులు అయితే ఇప్పుడు ప్రస్తుతానికి తిరుపతికి చేరుకొని గతంలో సిట్ అధికారులు ఏవైతే ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి ఆధ్వర్యం నేతృత్వంలో ఏ అయితే అంశాలను పరిగణలోకి తీసుకొని ఆ అంశాలకు సంబంధించి విచారణ చేపట్టారో దానికి సంబంధించి సర్వశ్రేష్ఠ త్రిపాఠి వాళ్ళకి వివరించే ప్రయత్నం అయితే జరుగుతోందని చెప్పని మన సమాచారం ఉంది. అయితే ఈ అంశాల్లో కీలకంగా వ్యవహరించినటువంటి హర్షవర్ధన్ రాజు, కడప ఎస్పీగా పనిచేసినటువంటి హర్షవర్ధన్ రాజు ప్రస్తుతం ఈ టీంలో లేకపోవడంతో ఆయన కూడా పిలిచే ప్రయత్నాలు జరుగుతున్నట్టు తెలుస్తుంది. చందు.
Thank you.